Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి బ్రెడ్ తోటి. సో బ్రెడ్ మసాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకు స్నాక్స్ తినాలనిపించినా, వేడివేడిగా తినాలనిపించినా బ్రెడ్తో చాలా ఈజీగా అయిపోతుంది అండ్ హెల్తీ రెసిపీ కూడా. సో దీనికోసం నేను Bread Slices తీసుకున్నాను. దాని తర్వాత Onion, Tomato, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, Capsicum, తెల్లగడ్డపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయి హీట్ అయిన తర్వాత దాంట్లో బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ బటర్ వేస్తే టేస్ట్, ఫ్లేవర్ అనేది బాగుంటుందని బటర్ వేస్తున్నాను. బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ బ్రెడ్ ముక్కలు, సో అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ బటర్ అంతా ఈ బ్రెడ్ ముక్కలకి బాగా పట్టేలాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. One or two tablespoons oil వేసుకుంటే సరిపోతుంది మనకి, మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అలానే తెల్లగడ్డలు చిన్న చిన్న పాయలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసినాను, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత Onion వేసుకుంటున్నాను. సో ఇవన్నీ మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నామంటే ఆ బ్రెడ్లోకి మిక్స్ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో Onion కూడా వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకు తొందరగా మగ్గిపోతుంది. సో Onion కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే Onion కొంచెం మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా నేను Capsicum కట్ చేసి పెట్టుకున్నాను కదా ఇందాక, సో Capsicum కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో Capsicum కూడా వేసిన తర్వాత Tomato కూడా యాడ్ చేసేస్తున్నాను నేను ఇక్కడే. Capsicum, Tomato రెండు వేసేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి.
మనకు వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గిపోతుంది. ఏమంటే అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అంత టైం పట్టదు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే ఈ స్టేజ్లో కొంచెం వాటర్ అట్లా చిలకరించుకోవచ్చు. ఒక one tablespoon or two tablespoons water కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాలంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం యాడ్ చేస్తామంటే దీంట్లో కొద్దిగా టమాటో సాస్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా సోయా సాస్, రెండు కలిపి యాడ్ చేసుకున్నామంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. సో మనకు సాల్ట్, కారం, ఈ సాసెస్లో కొంచెం స్వీట్ ఉంటుంది కదా, అన్నీ కరెక్ట్గా సరిపోతుంది మనకు ఫైనల్గా టేస్ట్ అనేది. సో ఇప్పుడు కొంచెం టమాటో సాసు, అలానే కొంచెం సోయా సాస్ వేసుకున్నాను, డార్క్ సోయా సాస్. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి చూసుకోండి, సాల్ట్ ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఆ కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అలానే బ్రెడ్ ముక్కలు ఇందాక మనము గీలో వేయించి పెట్టుకున్నాం కదా, గీలో కానీ బటర్లో కానీ, సో ఆ బటర్లో వేసాం కదా, సో అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకు మనం ఇప్పుడు ఈ మసాలా మొత్తం బ్రెడ్లోకి బాగా కలిసిపోయి బ్రెడ్ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చేయడం కూడా చాలా సింపుల్. చూసారు కదా, మనం జస్ట్ Onion, Tomato, Capsicum ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మైల్డ్గా ఉంటుంది. సో మీరు ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందని చెప్పేసి. కానీ డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఒక్కసారైనా టేస్ట్ చేయాల్సిందే, అంత బాగుంటుంది. మనకు బ్రెడ్తో చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, సో ఇది కూడా one of the best item and taste కూడా యమ్మీ ఉంది. సో జస్ట్ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.